బుడమేరు విపత్తు నుంచి విజయవాడ నగరం ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. కానీ వరద ధాటికి అనేక రకాలుగా నష్టపోయిన వారి పరిస్థితి అయోమయంగా మారింది. ముంపు ధాటికి సర్వస్వం కోల్పోయిన బాధితుల భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారింది. మరి దీనికి పరిష్కారమే లేదా అంటే మేముండగా మీకెందుకు ఆ బాధ అంటోంది చంద్రబాబు ప్రభుత్వం. వరద బాధితులకు మున్ముందు అండగా ఉండేలా వారికి అన్ని రకాలుగా ఆర్థిక వెసులుబాటు కలిగించేలా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. నిత్యావసరాలు సహా రుణాల వెసులుబాటు, నీట మునిగిన వాహనాలకు బీమా వర్తింపు అంశాలపై ప్రణాళిక రూపొందిస్తోంది చంద్రబాబు ప్రభుత్వం. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ఈ కథనంలో.
వరద ముప్పు నుంచి విజయవాడ నగరం ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. మొదటి రోజు నుంచి ముంపు బాధితులను రక్షిస్తూ పునరావాస కేంద్రాలకు తరలిస్తూ వారిని కాపాడింది ప్రభుత్వం. రాత్రింబవళ్లు అనే తేడా లేకుండా బాధితుల కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చేశారు. ఇందులో ముఖ్యంగా బురదతో నిండిన ఇళ్లు శుభ్రం చేయడం ప్రధానమైంది. దీన్ని బాధ్యతగా తీసుకున్న ప్రభుత్వం ఫైర్ ఇంజన్లతో ఇళ్లను శుభ్రం చేయించడంపై దృష్టి సారించింది. ఈ క్రమంలో అగ్నిమాపక యంత్రం ద్వారా ఒక్కో ఇంటిని శుభ్రం చేస్తోంది. ఒక్క ఇంట్లోని బురద తొలగింపునకు ఇరవై నిమిషాలు పడుతోంది. ఈ లెక్కన ఒక్కో ఫైర్ ఇంజిన్ ద్వారా రోజుకు రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇళ్లు శుభ్రం చేయించడంపై అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఆహారం పొట్లాలు, తాగునీరు, పాల ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు అందిస్తూ బాధితుల కడుపు నింపిన ప్రభుత్వం ఇదే పంథా మున్ముందు కొనసాగించనుంది. ముంపు బాధితులకు భరోసాగా నిలవాలని ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. ఈ నేపథ్యంలో వరద బాధిత కుటుంబాలకు నిత్యావసరాల కిట్తో పాటు రాయితీపై కూరగాయలు అందించనున్నట్లు సీఎం ప్రకటించారు. నిత్యావసరాల కిట్లో ఇరవై ఐదు కిలోల బియ్యం, కిలో కందిపప్పు, లీటర్ పామోలిన్, రెండు కిలోల బంగాళదుంప, రెండు కిలోల ఉల్లిగడ్డలు, కిలో చక్కెరను మొబైల్ మార్కెట్ల ద్వారా అందిస్తారు. కూరగాయల ధరలు రెండు, ఐదు, పది రూపాయలుగా మూడు స్థాయిల్లో రేట్లు నిర్ణయించారు. రెండు నుంచి ఇరవై రూపాయల లోపు ధర ఉండే కూరగాయలను ఐదు రూపాయలకు, ఇరవై రూపాయల పైన ఉండే కూరగాయలను పది చొప్పున విక్రయిస్తారు. దాంతోపాటు ఇళ్లలోని గ్యాస్ సిలిండర్ల రీఫిల్ పైన అధికారులు దృష్టి సారించారు. పేద ధనిక తేడా లేకుండా ప్రతి కుటుంబానికి పాలు, బిస్కెట్లు, మంచినీరు కూడా అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇల్లు, దుకాణాలు మునిగి పూర్తిగా నష్టపోయిన వారిని ఆదుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను వర్తింపచేయడంతో పాటు ప్యాకేజీపైన ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇళ్లు, దుకాణాలు మునిగిన వారిని ఆదుకుంటామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. వడ్డీ రాయితీ ప్యాకేజీలపైన చర్చలు జరుగుతున్నట్లు సీఎం తెలిపారు. ఇళ్లల్లో స్టవ్, ఫ్రిడ్జ్, ఏసీ, నిత్యావసర వస్తువులు, దుస్తులు అన్నీ పాడైపోయాయని, తలుపులు, వార్డ్రోబ్స్ సహా అన్నీ రీప్లేస్ చేసుకోవాలని వాటిపైన దృష్టి పెట్టామని చంద్రబాబు తెలిపారు.
వరదల కారణంగా పూర్తిగా నష్టపోయిన కుటీర పరిశ్రమలు, చిరు వ్యాపారులకు ప్యాకేజ్పై అందించే అంశంపైన ప్రభుత్వం ఆలోచిస్తోంది. కిరాణా దుకాణం, మెడికల్, ఎలక్ట్రానిక్ షాప్స్ వ్యాపారులకు వడ్డీ రాయితీ, రుణ మొత్తంలో ఏమైనా తగ్గింపు, ఇన్స్టాల్మెంట్స్ సంఖ్య పెంచడం తదితర అంశాలపై బ్యాంకులతో చర్చిస్తున్నామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. వరద బాధిత ప్రాంతాల వారిని ఆదుకునేందుకు ఐఆర్డీఏ, ఈడీ, కేంద్ర ప్రభుత్వ బ్యాంకింగ్ రంగ జాయింట్ కార్యదర్శితో కలిసి బ్యాంకర్లు, బీమా సంస్థల ప్రతినిధులతో సమావేశమై పలు అంశాలపై చర్చించామని సీఎం వెల్లడించారు.
ఈ నష్టం నుంచి ప్రభుత్వం ఎంత త్వరగా కోలుకుంటుంది, ప్రజలకు ఎంత త్వరగా అంత భరోసా కల్పిస్తుంది అనేది ముఖ్యంగా విజయవాడ ప్రాంతంలో కానీ ఈ ఎఫెక్టెడ్ ప్రాంతాల్లో కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ వ్యాపారస్తులు కానీ చూసుకున్న చిన్న చిన్న లోన్లకి ఒక నెల రెండు నెలల్లో రిమిషన్ ఇప్పించి బ్యాంకుల నుంచి ఒకవేళ ఎవరైనా నష్టపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి నష్టపరిహారం చెల్లించడం కానీ, రుణాలు చెల్లింపులు ఆలస్యం ఉంటే ఒకవేళ కట్టలేకపోతే ఒకటి రెండు వాయిదాలు మినహాయింపు ఇచ్చే పరిస్థితి కానీ చేపట్టాలి. ముఖ్యంగా ఆటోమొబైల్ సెక్టర్లో కూడా చాలా దెబ్బతిన్నారు కాబట్టి ఈ ఆటో ఫైనాన్స్లు తీసుకున్న వాళ్ళు కానీ, ఆటో డ్యామేజ్ అవ్వడం వల్ల వెహికల్స్ డ్యామేజ్ అవ్వడం వచ్చి ఇన్సూరెన్స్లు కానీ పది పన్నెండు రోజుల్లో కనుక క్లెయిమ్ చేయించగలిగితే ప్రభుత్వం చాలా పెద్ద ఉపకారం చేసినట్టు అవుతుంది.
వరద ముంపు మొదలైన తొలి రోజు నుంచి బాధితులకు అండగా ఉంటున్న ప్రభుత్వం అనేక రకాలుగా సహాయక చర్యలు చేపట్టింది. సీఎం చంద్రబాబు పర్యవేక్షణలో బాధితుల్లో భరోసా నింపింది. మాకు సర్కారు ఉందనే కొండంత అండను అందించింది. అదే దృక్పథంతో బాధితుల భవిష్యత్తుకు భరోసా ఇవ్వడం హర్షించదగ్గ అంశం.